మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన క్రీస్తు నుండి పరిశుద్ధాత్ముని ద్వారా కృప మరియు సమాధానములు మీకు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కీర్తనలు అరవై మూడవ కీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం. నీవు నాకు సహాయకుడై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. దేవుడి మాటల ద్వారా మనలను బలపరచునుగాక. భక్తుడు సెలవిస్తా ఉన్నాడు, నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీవు నాకు సహాయకుడవై ఉంటివి గనుక నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహంగా సంతోషంగా ఉన్నాను నేను అని చెప్పి భక్తుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దావీదు దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో మనకు తెలుసును. దేవుని సహాయాన్ని ఆశ్రయించినటువంటి వ్యక్తుల జీవితాల్లో ఆయన మహోన్నతమైనటువంటి వాత్సల్యత, కృప ఎల్లప్పుడూ కూడా ప్రియులారా సమృద్ధిగా ఉంటాయని ఈ భాగమును మనం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతా ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు సహాయకుడు. ఎలాంటి సహాయకుడు అని మనం చూస్తే ప్రియులారా, ఆయన మనకు సమయోచితమైనటువంటి సహాయాన్ని అనుగ్రహించేవాడు. రెండవదిగా ప్రియులారా, మనము శోధనలో ఉన్నప్పుడు, మనము శ్రమలో ఉన్నప్పుడు, మనము బాధలో ఉన్నప్పుడు మనకు తన సహాయాన్ని అనుగ్రహించే దేవుడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, మనము అపనమ్మకములో ఉన్నప్పుడు కూడా మనకు సహాయమును అనుగ్రహించి మనకు ధైర్యాన్ని అనుగ్రహించేవాడు. మార్కు సువార్తలో తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు ఆ పై భాగములో కూడా ఒక వ్యక్తి తన కుమారుని బాగు చేయమని యేసయ్య శిష్యులను అడిగినప్పుడు వారు వెళ్ళి బాగు చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ ఎంత మాత్రము స్వస్థత కలగగా ఉండినప్పుడు ఆ తండ్రి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, నా కుమారుడు పలానా జబ్బు, పలానా పరిస్థితిలో ఎంతో శ్రమ పడుతున్నాడు, ఆయనను మీరు బాగు చేయండి అని అన్నప్పుడు ప్రియులారా, యేసు ప్రభు తన పట్ల చేసినటువంటి కార్యాన్ని చూస్తే ఎంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉందో. ఇరవై నాలుగో వచనంలో చూస్తాం, వెంటనే ఆ చిన్నవాణ్ణి తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము కలగకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. ఆ తండ్రి అంటున్నాడు, నాకు అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చేయి ప్రభువా. ప్రియులారా, అపనమ్మకము కలిగిన పరిస్థితులలో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయనే మనకు సహాయం చేయగలిగిన దేవుడు. ఎందుకు ప్రియులారా, బాల్యము నుండే ఆ చిన్న బిడ్డ ప్రియులారా బలహీనుడుగా ఉండినప్పుడు, భయంకరమైనటువంటి రోగముతో సావసిద్ధమైనప్పుడు యేసయ్య చేసినటువంటి కార్యం ఎంత అద్భుతమైనటువంటి కార్యం ప్రియులారా. దేవుని యొక్క సహాయం మనకుంటే బైబిల్లో రాజులు సైన్యాలను జయించగలిగారు, శత్రువులను జయించగలిగారు. అంత మాత్రమే కాదు, భయంకరమైనటువంటి ప్రాకారములను వారు దాటగలిగారు. దేవుని సహాయాన్ని నువ్వు పొందుకోవాలనుకుంటున్నావా? దేవుని యొక్క సహాయము నీ జీవితంలో నీవు అనుభవించాలనుకుంటున్నావా? ఈ దినాన్న ఎటువంటి సహాయము లేక నిస్పృహ స్థితిలో నీవు కుమిలిపోతున్నావేమో, ఒంటరిగా ఉన్నావేమో, సహాయము చేసే నా దేవుడు నీకున్నాడు ప్రియులారా. అయితే ఆయన సహాయం నీ జీవితంలో నువ్వు పొందుకోవాలనంటే నువ్వు చేయి నువ్వేం చేయాలో తెలుసునా ప్రియులారా? ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకటి, ఆయనను నీవు నమ్ముకోవాలి. రెండవది, ఆయన కొరకు నువ్వు కనిపెట్టాలి. మూడవది, నీవు ఆయనను ఆశ్రయించాలి. ఎప్పుడైతే నీవు ఆయనను నమ్ముకుంటావో, ఎప్పుడైతే నీవు ఆయన ఎడల కనిపెట్టుకుని ఉంటావో, ఎప్పుడైతే నీవు ఆయనను ఆశ్రయిస్తావో, ఇప్పుడే ఆయన సహాయం నీ జీవితంలో నువ్వు చూడగలుగుతూ ఉంటావు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ అనుకుంటున్నావేమో, నా తండ్రి నాకు సహాయం చేయలేదండి, ఒకవేళ నా తల్లిదండ్రులారా నా బిడ్డలు సహాయం చేయలేదు, నా అన్నతమ్ములు సహాయం చేయలేదు, నా కుటుంబీకులు బోలెడంత మంది ఉన్నారు, ఎవ్వరూ నాకు సహాయం చేయట్లేదని బాధపడుతున్నావా? దేవుని నమ్ముకున్నప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు, ఆయన కొరకు కనిపెట్టుకున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి ప్రియులారా? దేవునిపై నమ్మిక ఉంచి శత్రువులను జయించినటువంటి రాజులు ప్రియులార భక్తులైనటువంటి వారు మనకు మార్గదర్శకవంతులుగా ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో మనం ఆయనపై ఆనుకున్నప్పుడు, ఆయన సమయోచితమైన సహాయాన్ని ఇచ్చినప్పుడు, మనం ఆయన రెక్కలను ఆశ్రయించినప్పుడు ఉత్సహించి సంతోషించే వారంగా ఉందాం. అలాంటి కృపా దీవెన మీకు దయచేయునుగాక. మహోన్నతుడు అయిన తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీ పరిశుద్ధ నామమును బట్టి వేల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయము లేక నిస్పృహ స్థితిలో ఉన్నటువంటి బిడలకు నీవే గొప్ప సహాయమును అనుగ్రహించువాడవు తండ్రి. దేవా, ఈ దినాన్న నాయనా మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడలు ఎంత మంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, యేసు నామములో మీ అందరికీ తన సహాయం అనుగ్రహించబడునుగాక. బిడ్డల అవసరతలను తీర్చండి నాయన, బలపరచండి. బిడ్డలను చదివించే విషయంలో సహాయం కోరుకుంటున్నారేమో ప్రభువా, బలహీనతల విషయంలో స్వస్థత కావాలని మీ సహాయం కోరుతున్నారేమో దేవా మా తండ్రి, మీరు వారిని జ్ఞాపకం చేసుకునండి. బిడ్డల వివాహాలు చేయాలని మీ సహాయాన్ని కోరుతున్న వారి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారేమో. గర్భ ఫలాల కొరకు ప్రభు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలున్నారేమో తండ్రి, జ్ఞాపకం చేసుకునండి. దూరదేశాల్లో పనిచేస్తున్నటువంటి బిడ్డలు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారేమో, వారిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మీరే మహిమను పొందుకునండి. యేసు నామం పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.